మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi Dental Clinic and Implant Centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు Doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, UCAM Spain. Address IB చౌరస్తా, మన మంచిర్యాల.
నమస్కారం, నేను ముజఫర్ రిపోర్టర్ని, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. ఈరోజు జవహర్ నగర్ రావడం అనేది జరిగింది. సో జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ సమస్య గురించి మనతోని BRS పార్టీ నాయకులు అహ్మద్ పాషా గారు మనతోని ఉన్నారు. అతనితోని మాట్లాడడం అనేది జరుగుతుంది. చెప్పండి అహ్మద్ పాషా గారు, జిహెచ్ఎంసీలో విలీనం చేశారు కదా, జిహెచ్ఎంసీలో విలీనం చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి జియో ఇచ్చారు. దీని మీద డంపింగ్ యార్డ్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ఇప్పుడు మొన్నైతే మొన్నటిదాకా గ్రామ పంచాయతీ ఉండే, BRS అధికారం వచ్చాక మున్సిపల్ కార్పొరేషన్ చేశారన్న. తర్వాత దీన్ని ఇప్పుడు రీసెంట్లీ కొత్తగా కొన్ని వార్డులు విభజన చేసి జిహెచ్ఎంసీలో కలిపారు. మరి మిగతా ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వార్డులు ఏదైతే ఇప్పుడు ఫస్ట్ 150 ఉండే ఇప్పుడు 300 చేశారు. ఆ 300 అని 299 వార్డుల చెత్త అంతా మోస్తున్నది ఏకైక జవహర్ నగరే. మరి ఇది జవహర్ నగర్ ఒకటే వార్డు ఇంత చెత్త మోస్తున్నప్పుడు దీనికి సపరేట్గా ఏమైనా చేయాల్సింది, సపరేట్గా ఫండ్. ఇప్పుడు అన్ని వార్డులలాగా ఈ 300 వార్డులాగా 300 వార్డుల అందరి చెత్త మోస్తుంది కదా జవహర్ నగర్. ఈ డంపింగ్ యార్డ్ చూడండి ఎంత పెద్దగా గుట్టల్లాగా పేరుకుపోయింది. సో దీనికి ఏమైనా చేసేది ఉండేవాళ్ళు, చేసి దీన్ని సపరేట్ కార్పొరేషనా లేకపోతే సపరేట్ ఫండ్ ఇవ్వడమా దీనికి చేసేది ఉండే, చేయకుండా అందరితో పాటు సేమ్ దాంట్లోనే కలిపేశారు. చూద్దాం ఇక ముందు ఏమైనా అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఇప్పటిదాకైతే ఏం చేయలేదు. వీళ్ళు వచ్చి 2 సంవత్సరాలు అధికారం అయింది, ఏం చేయలేదు. డంపింగ్ యార్డ్ ఇంకా పెరుగుతా పోయింది. డంపింగ్ యార్డ్ గతంలో ఇంకా ఇక్కడికి ఉంటే ఇది ఇంకా పెరుగుతా పెంచుకుంటా పోతా ఉన్నారు. ఇక ఇంకేం చేస్తారో చూద్దాం, వేచి అయితే చూద్దాం అన్న.
గతంలో 10 సంవత్సరాలు BRS పార్టీ అనేది మనకు ప్రభుత్వం అనేది ఉండే BRS ప్రభుత్వం. మరి అప్పుడు డంపింగ్ యార్డ్ సమస్యల గురించి అప్పుడు ఏమన్నా మరి BRS ఏమన్నా చేశారా వాళ్ళకి?
చూడండి అన్న, ఇది డంపింగ్ యార్డ్ ఫస్ట్ టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది జవహర్ నగర్లో. టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఓన్లీ ఉప్పల్ నియోజకవర్గం మాత్రమే ఇక్కడ చెత్త తీసుకురావాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టింది. ఆఫ్టర్ then కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చి ఏం చేసిందంటే మొత్తం హైదరాబాద్ జంటనగర్ చెత్త మొత్తం ఇక్కడే వేయాలని చెప్పేసి అది అప్పుడు కూడా సర్వనాశనం చేసింది కాంగ్రెసే, ఇప్పుడు కూడా సర్వనాశనం చేసింది కూడా కాంగ్రెసే. తీసుకొచ్చి ఈ డంపింగ్ యార్డ్ అనేది మొత్తం జంటనగర్ చెత్త ఇక్కడ వేయడం జరిగింది. చూడండి, గతంలో BRS ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది దీన్ని కంప్లీట్గా, ఎందుకంటే పైన ఎంత ఉందో కింద అంతా భూగర్భ జలాలు, కింద నీటి కాలుష్యం అంతా ఖరాబ్ అయిపోయింది.
ల్యాండ్ మొత్తం ఈ సరౌండింగ్స్ లో మొత్తం ఖరాబ్ అయిపోయింది. దీన్ని కంప్లీట్ గా తీయలేమని చెప్పి కేటీఆర్ గారు చైనాకి, లండన్కి వెళ్ళి ఒక ఆధునిక పద్ధతిలో, శాస్త్రీయ పద్ధతిలో దీన్ని ఏం చేయగలుగుతామని చెప్పేసి దీని మీద మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి. దీని మీద మొత్తం మొరం మట్టి వేసి మొత్తం ట్యాపింగ్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్యాపింగ్ వేసి దీని మీద చెట్లు పెట్టారు. ఏంటంటే అది బ్యాడ్ స్మెల్ తీసుకొని మనకి మంచి స్మెల్, మన సైన్స్ లో చదివాం చిన్నప్పుడు, మంచి స్మెల్ ఇవ్వాలని చెప్పేసి మొత్తం ట్యాపింగ్ కనిపిస్తుంది మీకు. ఇదే ఇది చూడండి, మీకు కేటీఆర్ గారు మన BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు ఇట్లా గ్రీనరీ ఉండి, ఆఫ్టర్ then కాంగ్రెస్ వచ్చినాక ఇది పెరిగింది. మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇది BRS ఉన్నప్పుడు, కాంగ్రెస్ ఉన్నప్పుడు అని చెప్పేసి మీకు ఈజీగా మీకు కనిపిస్తుంది. ఆఫ్టర్ then ఏం చేశారు, పవర్ ప్లాంట్ తెచ్చారు. ఇక్కడ పవర్ ప్లాంట్ తెచ్చి ఏదైతే పొడి చెత్తతో కరెంటు తయారు చేసే ఎక్విప్మెంట్ పెట్టారు లోపల. తర్వాత దీన్ని తడి చెత్త, ఇప్పుడు చెత్తలో 2-3 రకాలు వస్తాయి. తడి చెత్తలో సేంద్రియ ఎరువులు తయారు చేసే ఎక్విప్మెంట్ పెట్టారు. తర్వాత ఏదైతే బిల్డింగ్ డస్ట్బిన్ వస్తుంది కదా, బిల్డింగ్ డస్ట్బిన్ ని గ్రైండ్ చేసి, బిల్డింగ్ డస్ట్బిన్ ని మొత్తం గ్రైండ్ చేసి పార్కింగ్ టైల్స్, ఇప్పుడు రోడ్ల మీద మనం చూస్తూ ఉంటాం parking area, parking tiles తయారు చేసే ఎక్విప్మెంట్ పెట్టారు. తర్వాత ఏదైతే ఈ చెత్తలో లీషేట్ వాటర్ వస్తుందో, గతంలో BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ వాటర్ ఇక్కడ లేకుండా ఇదంతా డ్రై ఏరియా ఉండే. మీరు గూగుల్లో చూసుకొని మీకు పాత ఫోటోలు ఉంటాయి, కావాలంటే నేను కూడా పంపిస్తాను మీకు పాత ఫోటోలు. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఇదంతా డ్రై ఏరియా ఉండే మొత్తం, ఇక్కడ ఒక్క చుక్క గలీజ్ వాటర్ లేకుండే. అక్కడ మీకు అక్కడ కనిపిస్తా ఉంది చూడండి, అక్కడ చూపించండి అన్న ఒకసారి. ఏదైతే అది వాటర్ ప్యూరిఫై చేసేది, అది లీషెట్ వాటర్ని మొత్తం అది ప్యూరిఫై చేసి మంచి ఈ గలీజ్ వాటర్ని మినరల్ వాటర్గా ప్యూరిఫై చేసే ఎక్విప్మెంట్, అది కూడా కేటీఆర్ గారి చేతుల మీదనే ప్రారంభోత్సవమైంది. కానీ BRS ప్రభుత్వం అధికారం వెళ్ళిపోయాక ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మళ్ళీ ఈ లీషెట్ వాటర్ గలీజ్గా ఇట్లానే వస్తూ ఉంది. మళ్ళీ ఈ దుర్గంధం స్మెల్ రాకుండా అప్పుడు BRS ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు మంచి చర్యలు చేసుకున్నారు, దీని మీద పట్టించుకున్నారు. దాదాపు 150-200 కోట్లు పెట్టి దీన్ని మంచిగా ఇది చేశారు. ఈ చెత్త కూడా అక్కడికే స్టాప్ ఉండే. మళ్ళీ కాంగ్రెస్ వస్తే మళ్ళీ ఈ చెత్త పెరుగుతా పోయింది. మళ్ళీ ఇది మెల్ల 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 మళ్ళీ ఇది మొత్తం జవహర్ వ్యాపిస్తాడో మళ్ళీ ఏం చేస్తాడో చూడాలి. ఇప్పుడు గతంలో ప్రభుత్వం ప్రజల గురించి పట్టించుకుంది కాబట్టి BRS ప్రభుత్వం ఇంత చేసింది. మరి వీరు వచ్చిన ఇప్పుడు వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అయింది. గలీజ్ రీసెట్ వాటర్ వస్తుంది, స్మెల్ వస్తుంది, ఈ డంపింగ్ చెత్త పెరుగుతా పోతుంది, ఈ రోడ్లో వెళ్ళలేని పరిస్థితి, అంత స్మెల్ వస్తూ ఉంది అన్న.
ఇప్పుడు డంపింగ్ యార్డ్ రామ్కి సంస్థ ఇక్కడి ప్రజలకు ఏమైనా చేసిందా?
ఇక్కడ డంపింగ్ యార్డు పెట్టేటప్పుడు రామ్కి వాళ్ళు అగ్రిమెంట్ చేశారు. ఏమని, ఇక్కడ ప్రజలకి మంచి నీరు ఇస్తాం, మంచి హాస్పిటల్ ఫెసిలిటీ ఇస్తాం, మంచి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆఫ్టర్ then ఇప్పుడు వారు వచ్చినాక మంగళవారంకో సోమవారంకో లేకపోతే ఏదో ఒక రోజు ఓన్లీ అది మన వెహికల్ చెకింగ్, ఒక వెహికల్ పంపిస్తారు, దాంట్లో డాక్టర్స్ ఉంటారు, ఒక పబ్లిక్ హెల్త్ చెకప్ చేసి ఏదో రెండు రెండు టాబ్లెట్ ఇవ్వడం, చేతులు దులుపుకోవడం.
ఇప్పుడు
వారు పెట్టే ముందు వారు చెప్పారు ఏమని, ఈ డంపింగ్ యార్డ్ అనేది ఏదైతే పెట్టుకున్నప్పుడు ప్రజలకి ఆరోగ్యరీత్యా చూసుకుంటాం, మంచి ఎట్లైనా భూగర్భ జలాలు ఖరాబ్ అవుతాయి కదా, వాటర్ ఇస్తాం మేము. మరి అది మరి ఇక్కడ ఉన్న నాయకులకి వాళ్ళు అమ్ముడు పోయారో, నాయకులు వాళ్ళు కొన్నారో, ఏం చేశారో తెలియదు. ప్రజలు ఎన్నుకున్న నాయకులకి వాళ్ళకి ఏం చేశారో ఇంకా వాళ్ళకి వాళ్ళకి తెలుసు. కానీ ఇంతవరకు ఒక మంచి వాటర్ ఫెసిలిటీ ఇచ్చింది లేదు, ఇంతవరకు ఒక హాస్పిటల్ కూడా పెట్టింది లేదు అన్న.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి హయాంలో, ఇప్పుడు మరి ప్రజలకు మీరు వాళ్ళకు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మరి ప్రజల కోసం?
చూడండి అన్న, ఇప్పుడు 300 వార్డులు చేసిండాడు. దీంట్లో జవహర్ నగర్ని కూడా ఒక వార్డు, జవహర్ నగర్లో 2 వార్డులు వచ్చినాయి, 2 వార్డులు చేసిండు. సో చేస్తే చేసినాం, ఏం చేయాల్సింది? 299 మీ వార్డుల చెత్త ఈ జవహర్ నగర్ అనేది ఒకటే పోస్తున్నప్పుడు ఈ జవహర్ నగర్ సపరేట్ కార్పొరేషన్ పెట్టి సపరేట్ ఫండ్స్ ఇచ్చి దీనికి ఏమైనా చేయాల్సింది. కానీ అదే గుంపులో గోవిందలుగా అదే వార్డులో కలిపిండు ఆయన. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇంకా వీళ్ళకి ఇంకో 3 సంవత్సరాలు అధికారం ఉంది, ఇంకా 3 సంవత్సరాలు వీళ్ళు పరిపాలిస్తారు కాబట్టి వీళ్ళకి నా వంతుగా ఒకటే ఇప్పుడు మొన్న మా ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు కూడా చెప్పారు, ఇప్పుడు నేను కూడా చెప్తా ఉన్నా, ఏం లేదు, వాళ్ళు దీనికి ఒక సపరేట్ కార్పొరేషన్ చేయండి, సపరేట్ చేసి సపరేట్ ఫండ్ ఇవ్వండి. లేకపోతే చాలా జిహెచ్ఎంసీలో కలిపారు కదా, అన్ని వార్డుల కన్నా ఎక్కువ ఫండ్ ఇచ్చి దీనికి ఒక హాస్పిటల్, ఒక 100 పడకల హాస్పిటల్ ప్రజలకి ఆరోగ్యరీత్యా. ప్రస్తుతం ఒక హాస్పిటల్ ఉంది, ఆడ ఎప్పుడు పోయినా మెడిసిన్ ఉండవు, ఎప్పుడు పోయినా మీరు మెడిసిన్ ఉండవు అక్కడ. డాక్టర్ చెకప్ చేస్తారు, మెడిసిన్ రాస్తారు, పోతే ఆడ మెడిసిన్ ఉండదు అక్కడ. సో ఒక మంచి ప్రజలకు మంచి హాస్పిటల్, మంచి నీరు, ఇవన్నీ ఆరోగ్యరీత్యా వాళ్ళు కాపాడుకుంటే బాగుంటుందని చెప్పి చెప్తున్నా. ప్రజలకి వారి ప్రభుత్వం మీద ఒక నమ్మకం కూడా ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నా.
ఓకే, మీరు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు జవహర్ నగర్లో ఈ డంపింగ్ యార్డ్ సమస్య గురించి మనం ఇప్పుడు అహ్మద్ పాషా BRS నాయకులతో మనం అడిగి తెలుసుకున్నాం. సో వీళ్ళకు ఇక్కడ ఉన్న ప్రజలకు డిమాండ్ అనేది చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు చెప్పేది ఒకటే, ఫండ్స్ అనేది జవహర్ నగర్కి ఎక్కువ ఇవ్వాలని కోరుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ ఇబ్బంది అవుతున్న అన్నటువంటి విషయం అనేది మనకి ఇక్కడ ఏర్పడుతుంది. బ్రదర్, మీరు ఇక్కడనే ఉంటారా మీరు?
నేను హైదరాబాద్ అండి, నేను ఉండేది కుషాయిగూడ. నేను BJYM IT cell incharge, Hyderabad, Bharatiya Janata Party.
Okay, మరి Bharatiya Janata party మీ
ఈ డంపింగ్ యార్డ్ వల్ల బ్రదర్ చెప్పినట్టు చాలా సమస్యలు ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ అనారోగ్యం పాలవుతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే దీనివల్ల ఎయిర్ అనేది పొల్యూట్ అవుతుంది. And one more thing, water కూడా పొల్యూషన్ వస్తుంది అనమాట. ఎవరు ఇల్లు కట్టుకొని బోర్ వేసుకున్నా కానీ ఆ వాటర్ అనేది పొల్యూటెడ్ అవుతుంది. చాలా మంది అనారోగ్య పాలవుతున్నారు.
అంటే ఇక్కడ ఉన్న ప్రజెంట్ ప్రస్తుతం ప్రజలు ఏవైతే ఉన్నారో వాళ్ళకందరికీ రోగాలు రావడం అలాంటివి జరుగుతున్నాయని చెప్తున్నారు మీరు.
ఎగ్జాక్ట్లీ, అందరికీ రోగాలు రావడం జరుగుతుంది. అలాగే మొన్న జరిగిన పార్లమెంట్ సెషన్లో కూడా ఈటల రాజేందర్ గారు కూడా దీని గురించి దృఢంగా వివరించడం జరిగింది పార్లమెంట్ సెషన్లో. ఎందుకంటే డంపింగ్ యార్డ్ అనేది ఇక్కడ నుంచి ఇమీడియట్ గా ఎత్తివేయడం అన్న జరగాలి, లేకుంటే సిటీ అవుట్స్కర్ట్స్ కన్నా తీసుకెళ్లడం జరగాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల ఉన్న ప్రజలందరూ చాలా అనారోగ్య పాలు గురి కావడం జరుగుతుంది.
ఓకే, మీరు చూస్తున్నటువంటి విషయం ఇక్కడ వీళ్ళు ప్రజల కోసం, ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందని మనకు ఇక్కడ తెలియడం అనేది జరుగుతుంది. సో వీటి మీద ఖచ్చితమైన అమలు చేయాలని నేను ప్రభుత్వంతో కోరుకోవడం అనేది జరుగుతుంది. ముజఫర్, కెమెరామ్యాన్ పప్పు ప్రశాంత్, హైదరాబాద్, తెలంగాణ.